నాటుకోడి పుంజ.
నాటుకోడి పుంజు శాల్తీలు.
నాటుకోడి పుంజు శాల్తీలా?
మసాలా, కొబ్బరి, గసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు వేసి ఇట్లా పొడిలా చేసుకున్నా.
పచ్చి మసాలా చేయలేదా?
అంటే అది వేసా కదా, ఇది వాటర్ పోస్తే పచ్చి మసాలా అయింది, కాకపోతే పొడి చేసా ఈసారి.
అంకాపూర్ స్టైల్లో చేస్తున్నావా? కారం మంచి స్మెల్ వస్తుంది. ఈసారి బాగుంది బాగా.
మిల్లు పట్టించాంగా, మంచిగానే ఉంది.
కలిపాను ఒకసారి.
వాటర్.
మసాలా వేయవా?
వేస్తా కుక్కర్ విజిల్ తీసాక వేస్తా.
లాస్ట్లోనా? పొద్దున్నే వంట చేసేస్తున్నావేంటమ్మా ఇవాళ?
వంట చేసేస్తే ఒక పని అయిపోద్ది నాకు. ఇవాళ పచ్చళ్ళు ఉన్నాయి 3 చేయాల్సినవి.
మూడు రకాలు చేయాలా?
అందుకని
పిల్లలు లెగలేదు ఇంకా?
చేసేసా. చారు కొంచెం మరైతే తాలింపు వేస్తా, అన్నం పెట్టేశాను. వాళ్ళు లెగలే ఇంకా, లెగనీలే నిదానంగా లేస్తారు.
లెగ్గని తింటారా? స్కూళ్ళు ఎప్పటి వరకు? ఇంక ఈ వారం లేవంట స్కూళ్ళు.
ఇంక ఈ వారం లేదు, ఉంటాయి ఇక సోమవారం నుంచి.
మ్మ్హ. అయిపోయిందా?
అయిపోయింది. గరిటె తీసుకొస్తాను.
ఇదెవరికి?
అది నాకు.
అన్నం తినవా నువ్వు?
రైస్ తిన్నా. లెగ్ వేయమంటావా?
ఒకటి.
చారు ఉందిలే. పట్టుకో.
లేగలా ఇంకా. ఈ నాటుకోడి అంటేనే మంచి కలర్ వచ్చింది, ఏంటో మరి ఒక డిఫరెంట్ కలర్.
డిఫరెంట్ కలర్ వచ్చింది కదా ఇది.
చారు నాటుకోడి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది.
పొద్దున్నే ఇంకా టిఫిన్ ఏం చేయట్లేదు అనమాట. ఇంకా రాత్రి అలాగో 4 నాటుకోళ్ళు తెచ్చాం కదండి పచ్చడికి. ఇంకా దాంట్లో అయితే ఈ శాల్తీలు, ఈ కాళ్ళు, నాటుకోడి కాళ్ళు అయితే చాలా మంచిది, బలం అనమాట. అందుకని చెప్పి నాటుకోడి కాళ్ళు ఎవరైనా నాటుకోడి తీసుకున్నా అందరూ కాళ్ళు కొట్టించేసుకుంటారు, పారేరు. కాళ్ళల్లో మంచి బలం ఉండిద్దని. ఇంకా ఈ కాళ్ళను ఆ శాల్తీలు అయితే రాత్రి ఇంకా వండలా ఫ్రిడ్జ్లో పెట్టేసింది సంజు. పొద్దున్న లెగ్గానే ఇంకా పొద్దున్నే వండేసింది. ఇంకెలాగో టిఫిన్ అది చెయ్యాలి కదా అని. కాకపోతే ఇవి మంచి రుచిగా ఉంటాయండి. అలాగే బలం కూడా. ఇది నాటుకోడి చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉండిద్ది. మొన్న ఒక రోజు వండింది అసలు ఈ శాల్తీల వరకు అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. కర్రీ అద్దరిపోయింది అసలు. ఎక్సలెంట్గా ఉంది. అద్భుతంగా ఉందన్నమాట. నాటుకోడి నాటుకోడి. భలే రుచిగా ఉందన్న పర్వం.
సరేలే, రుచిగా ఉందన్న మాట బాగుంది కానీ ఆ తర్వాత బాగోలే.
నచ్చలేదా?
నచ్చలా ఆ పేరు పెట్టి నువ్వు పిలిస్తే. మంచి టేస్ట్ అయితే వచ్చిందండి కూర. నేను చూశాను వండేటప్పుడు కొంచెం అదే టేస్ట్ చూస్తాం కదా, ఉప్పు అది సరిపోయిందో లేదని. అసలు గ్రేవీ అయితే సూపర్ ఉంది. ఇంకా ఇవాళ అయితే చాలా పనులు ఉన్నాయి, తినేసి ఇంకా అవైతే మొదలు పెట్టుకోవాలి. పచ్చళ్ళు ఉన్నాయండి, 3 రకాల పచ్చళ్ళు అయితే చేయాలి.